నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా సృజన.
గురువు గారు, గురువు వక్రగతి త్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి? ద్వాదశ రాశుల వారిపైన ఈ ప్రభావం ఎంత మేరకు పడే అవకాశం ఉంది అనేసి అని అంటారు?
మనకి గురువు వక్రగతిని ఎప్పుడు పొందాడు అంటే, మనకి త్యాగం ఎప్పటి నుంచి చేశాడు? డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుంచి చేశాడు. వక్రత్యాగం అంటే వెనగ్గా వెళ్ళడం. ఇప్పుడు ఏ ప్లానెట్ అయినా సరే ముందుకు వెళుతుంది, గురుగ్రహం ముందుకు వెళుతుంది ప్రయాణం. వెనగ్గా వెళ్ళడాన్ని వక్రగతి అంటారు. వంకర టింకరగా ఉన్నది అనుకోండి, వెళుతుంది ఏమంటాం? వంక అష్టావక్ర అంటాం. అరే వీడు ఎన్ని వంకరలు ఉన్నాయిరా అంటాం. అట్లా ఒక రాశిలో ముందుకు వెళుతున్నా, ఇక్కడ మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, ముందుకు వెళుతున్నా కొంచెం వెనగ్గా వచ్చి ఆగి ముందుకు వెళుతూ ఇంతకు ముందు కంటే స్పీడ్ తగ్గినప్పుడు that is called retrograde. లేదా అప్పుడు అశ్విని భరణి నక్షత్రాలు ఉన్నాయి, భరణిలో ఉన్నది తర్వాత అశ్విని భరణి కృత్తికాకి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోకుండా మళ్ళీ భరణికి బ్యాక్ వచ్చినా, మళ్ళీ అశ్వినికి బ్యాక్ వచ్చినా, పాదాల్లో బ్యాక్ వచ్చినా this is called retrograde. కాబట్టి స్పీడ్ తగ్గడం అని అర్థం. అలాంటిది ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి వదిలేశాడు. ఈ వక్రం మరి స్పీడ్ తగ్గినప్పుడు ఏమవుతుంది? ఎవరికైనా సరే ఆవేశం తగ్గితే, రక్తం ఉడికితే, చిన్నప్పుడు బా బాల్య వయసులో ఉన్నటువంటి హుషారు ముసలి వాళ్ళకు ఉండదు కదా. సో ఆ విధంగా గురుడు శుభ ఫలితాలు అంతగా ఇవ్వలేడు. అంతేగాని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి వంకరగా ఆలోచనలు రావడం, వంకరగా ఇదని కాదు. బాల్యావస్థ, యవ్వనావస్థ, వార్ధక్యావస్థ ఎలాగైతే ఉన్నాయో అలా ఈయన బాల్యావస్థలో ఉన్నప్పటికీ కూడా గురుడు ఈ వార్ధక్యావస్థలో ఎలాగైతే ఫలితాలు ఇస్తాడో అలా ఇచ్చేటటువంటి దాన్ని రెట్రోగ్రేడ్ అంటాం. ఈయన తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు చక్కగా ఉంటాడు, మంచిగా ఉండి మళ్ళీ తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వక్రగతి పొందుతాడు. ఈ వక్రగతి పొందినప్పుడు ఈ పన్నెండు రాసుల్లో కొన్ని రాసులకు మేలు చేస్తాడు, కొన్ని రాసులకి హాని చేస్తాడు. అంటే హాని అంటే న్యూట్రల్గా ఉంటాడు. జనరల్గా ఈ గురు శుక్రులు ఎవరు కూడా హాని చేయరన్నమాట. అంటే because they are teachers, వాళ్ళు పురోహితులు, గురువులు వాళ్ళు. కాబట్టి ఈ యొక్క సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వృషభ రాశి మిథున రాశి ఉంది, వీళ్ళకి మేలు చేస్తాడు. ధనుసు రాశి ఉంది, మేలు చేస్తాడు. కుంభరాశి, ఈ మకర రాశి, ఈ యొక్క మీనరాశి ఉంది, కాస్త ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కొంచెం ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఆ విధంగా మనము ఈ పన్నెండు రాశుల పైన ఇవన్నీ కూడా ఈ ప్రభావాలు ఈ విధంగా ఉంటాయి, మనం తెలుసుకుందాం అమ్మా.
గురువుగారు, కుంభరాశి వారికి గురువు వక్ర త్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి అంటారు?
మనకి గురువు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నుంచి గురుడు వక్రించడం, వక్రత్యాగం చేసేసాడు, సవ్యదశలోకి వచ్చేసాడు.
అయితే అది ఎప్పటి వరకు నాన్ స్టాప్ చిన్న చిన్న ఇవి వదిలేస్తే ninth October two thousand twenty four వరకు నాన్ స్టాప్గా సవ్యదశలోనే ఉంటాడు. మధ్యలో ఏదో కొన్ని యూట్యూబ్స్ మేలో ఇది అంటున్నారు, అవన్నీ నెగ్లిజిబుల్ అనమాట. మళ్ళీ వక్రత్యాగం చేస్తాడు అవి ఇవి అని అస్సలు first there is no impact total. అసలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వక్రత్యాగాలే పనిచేయవని చెప్తోంది శాస్త్రం, క్యాల్కులేషన్స్ అనమాట. ఇక గురుడు వక్రించినా వక్రించకపోయినా తట్టుకునేటటువంటి ఒకే ఒక్క రాశి kumbha rasi. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము తెలుగు వాళ్ళం, హైదరాబాద్ అటు మోడరేట్ టెంపరేచర్ని తట్టుకుంటాం, హై టెంపరేచర్ తట్టుకుంటాం, వర్షాలు తట్టుకుంటాం, దేనికైనా సరే కమాన్ అంటాం బాలకృష్ణలాగా. కానీ మరి హీరోయిన్ అక్కడ యుఎస్లో చలి గిజగిజగిజ, యుఎస్ యుఎస్ అంటారు, వణుకుపోతారు వీళ్ళంతా చలికి, కోల్డ్కి. అంటే అన్నిటిని వాళ్ళు గట్టిగా స్పైసీ ఫుడ్ నువ్వు తయారు చేసి పెడితే తినలేరు వాళ్ళు, నోరు అంతా పొక్కుపోతుంది. అలా ఈ యొక్క kumbha rasi ఎన్ని ఏలినాటి శనులు జరుగుతున్నా, ఈ యొక్క గురువులు వక్రించినా గురువులు వక్రించకపోయినా తట్టుకునే ఏకైక ఐరన్ బాడీ kumbha rasi. అందుకే శనీశ్వరుడికి kumbha rasi అంటే ఇష్టం. కాబట్టి రావణ బ్రహ్మ శనీశ్వరుడు కాళ్ళు ఎరగొట్టేశాడు, శ్రీ మహావిష్ణువు ఎదిరిస్తే కాలు విరిచేశాడు. అయినా కూడా శనీశ్వరుడు తట్టుకొని నిలబడ్డాడు. కాబట్టి kumbha rasi వాళ్ళు ఆటుపోట్లను తట్టుకుంటారు. ఎకనామిక్ ఫ్రంట్లో వీళ్ళు ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా చక్కగా సంపాదించేస్తారు. వ్యాపారస్తులు పనులు లేవనుకుంటారు, సాఫ్ట్వేర్ వాళ్ళు కంపెనీలు పెట్టి అరే మాకు డబ్బులు రావట్లేదండి అనుకుంటారు. నో, వచ్చేస్తాయి డబ్బులు. ధనస్థానంలో రాహు డబ్బులు ఇచ్చేస్తాడు, మాయలు చేసేస్తారు వీళ్ళు. ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ కూడా వచ్చేస్తాయి, శాలరీలు పెంచుతారు. ప్రభుత్వం ఖజానాలో డబ్బు లేకపోవచ్చేమో కానీ నెల నెల వీళ్ళకి టీఏలు డిఏలు అరియర్స్లో వచ్చేస్తారు. ఓల్డ్ పెన్షనర్స్ వాళ్ళకి కూడా డబ్బులు ఇచ్చేస్తుంది ప్రభుత్వం, సెటిల్ చేసేస్తుంది, సెటిల్మెంట్. వీళ్ళు దాన్ని తీసుకెళ్ళి బ్యాంకుల్లో మళ్ళీ తనఖాలు పెట్టేస్తారు, మొహమాటమే లేదు. తర్వాత ప్రైవేట్ ఉద్యోగస్తుల్ని యాజమాన్యాలు పని ఎక్కువిస్తాయి, డేర్ అండ్ డాషింగ్గా చేస్తారు వీళ్ళు. కాబట్టి యాజమాన్యాలు గుర్తిస్తాయి వీళ్ళని. కాకపోతే ఎక్కడో ఏదో లోటు అన్నట్టుగా ఉంటుందన్నమాట kumbha rasi వాళ్ళ యొక్క పరిస్థితి. ఏమిటా గ్యాప్ అంటే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు వచ్చి నా గురుదేవుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి చెప్పినా వీళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు. కారణం ఏంటంటే వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం.
ఎక్కడో ఏదో మనస్సు నీరసంగా, నిరాశగా, నిస్తేజంగా ఉంచుతాడు ఈ శనీశ్వరుడు. దాన్ని కూడా ఈ సవ్య దశలోకి వచ్చినటువంటి గురుడు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుంచి తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు దాన్ని కూడా తీసేస్తాడు. అంటే కుంభరాశి వాళ్ళు ఉర్రూత లోగొచ్చు, సినిమాలు చూస్తారు, పార్టీలకు వెళ్తారు, విందు వినోద కార్యక్రమాలకు వెళ్తారు, బంధుమిత్రులతో హ్యాపీగా పెద్ద పెద్ద క్షేత్రాలకి దర్శనాలకు వెళ్తారు, పుష్కరాలకు వెళ్తారు. ఈ విధంగా అనేకమైనటువంటి నదీ స్నానాలు చేస్తారు. అండ్ రిలీజియస్గా వాళ్ళు టైం స్పెండ్ చేస్తారు. ఇక ఎక్కడా కూడా మనస్సు అశాంతి అన్నది ఉండదు. ఇక వ్యాపారాలు, మరి మనసంతా బాధగా ఉన్నప్పుడు మేమేం వ్యాపారం చేస్తామండి అనుకోవచ్చు. నో, వాళ్ళు వ్యాపారాలు బ్రహ్మాండంగా చేస్తారు, అన్ని రకాల వ్యాపారాలు చేస్తారు. కేవలము ఇనప వ్యాపారం జోలికి వెళ్ళకూడదు. ఆ ఇనప వ్యాపారం కానీ నూనె వ్యాపారాల జోలికి వెళ్ళినటువంటి వాడు ఎవడైనా సరే ఏలినాటి శని సమయంలో తప్పకుండా ఇబ్బందులు పాలవుతారు. అలాగే మధ్యవర్తిత్వాలు చేయకూడదు, వాగ్వివాదాలు చేయకూడదు. గురుడక్కడ మూడో ఇంట్లో ఉన్నాడు. చాలామంది పండితులతో వితండవాదం చేస్తారు, పురోహితులతో జోకులేస్తారు, మేస్టార్లు స్కూల్లో మేస్టార్లతో పెద్ద పిల్లలు, చిన్నపిల్లలు కూడా ఉంటారు ఈ కుంభరాశి వాళ్ళు. వాళ్ళు చూడాలి ముఖ్యంగా నేను చెప్పేది. వీళ్ళు టీచర్లు చెప్పినట్టు వినకపోతే గురువు యొక్క ఆగ్రహానికి గురవుతారు. అసలే గురుడు పరిస్థితి బాగాలేదు మనకి. కాబట్టి ఈ దోషాలన్నీ కూడా సమూల ప్రక్షాళన చేస్తూ ఈ యొక్క గురుడు కల్పించినటువంటి ఒక బంపర్ ఆఫర్ అన్నమాట. ఏమిటి? గురుడు సవ్యరాశిలోకి రావడం. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆరు హామీలు ఇచ్చారు. రేషన్ కార్డు పెట్టుకోండి అని ఒక లిటిగేషన్ పెట్టారు, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళే అని. ఆరు పథకాలు, ఆకర్షణీయమైన పథకాలు, జనాలు వెళ్ళిపోతారు. కానీ ఇది ఉండగా ఇది ఉండాలిగా. ఓకే, అలా లాస్ట్ డేట్ కూడా పెడతారు కదా, లాస్ట్ డేట్ కూడా లేకుండా ఎక్స్టెండ్ చేశారు ఆయన రేవంత్ రెడ్డి గారు. అలాగే ఈ యొక్క దీనికి కూడా మనకి కుంభరాశి వాళ్ళ మాత్రం లాస్ట్ డేట్స్ లేవన్నమాట. వాళ్ళ రాశి యొక్క గొప్పతనం వాళ్ళకి తెలియదు. గురుడు సవ్యరాశిలో వచ్చాడురా మీకు అంత తిరుగులేదురా అంటే వాళ్ళకి తెలియదు. కాబట్టి డాక్టర్లు, కుంభరాశి డాక్టర్లు వాళ్ళు బ్రహ్మాండంగా సంపాదిస్తారు, హాస్పిటల్ మంచిగా క్లిక్ అవుతాయి. అండ్ షేర్స్ అండ్ మార్కెటింగ్లో ఉన్నటువంటి వాళ్ళంతా సంపాదిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంచెం డల్గా ఉంటారు కుంభరాశి వాళ్ళు. ప్రమోషన్స్ కోసం మరి ఎన్నో డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, కమర్షియల్ ట్యాక్స్, రెవెన్యూ ఇలాంటి డిపార్ట్మెంట్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా కొంచెం ఇబ్బంది పడతారు. ఇప్పుడు అప్పుడు దాకా కుంభరాశి వాళ్ళు వెలిగిపోయారు. ఈ డిసెంబర్ వక్ర వక్ర వక్రత్యాగం చేసిన తర్వాత లూప్ లైన్లో ఆఫీసర్స్గా వెళ్ళి చతికిల పడ్డారు. ఇదంతా ఎవరి ప్రభావం?
ఈ యొక్క గురువు మరి వక్రత్యాగం చేసిన తర్వాత కొన్ని రాశులకు మేలు చేస్తే కొన్ని రాశులకు హాని చేస్తాయి. ఆ హాని చేసినప్పుడు ఈ అంశాలలో మాత్రమే ఈ కుంభరాశి వాళ్ళకి చేస్తుంది అనమాట. మిగతా అంశాల్లో మళ్ళీ ఫేవర్ చేస్తాయి. అండ్ అందువలనే దీనికి ఏంటి, కేవలం ఏదో గురుడు మూడో ఇంట్లో ఉన్నాడు, శని రెండో ఇంట్లో ఉన్నాడు అని ఎవడికి వాడే జాతకాలు చెప్తే కుదరదు. ఇది this is దైవశాస్త్రం. You are intervening into the duties of the God and you are predicting. దేవుని యొక్క డ్యూటీల్లోకి నువ్వు వెళ్ళి వేలు పెట్టి భవిష్యత్తును చూసేసి వచ్చి వీళ్ళిచ్చే రెండు వందల రూపాయలకో వంద రూపాయలకో మన యొక్క ఆయుర్దాయాన్ని తనఖా పెట్టేసి అవి శపించేస్తాడు దేవుడు. బ్రహ్మ జాత జాతకాలు చెప్పే జ్యోతిష్కులు అందరినీ శపించేస్తాడు. కేవలము ఏం కృష్ణుడికి జాతకం తెలియదా? భారతంలో యుద్ధం చేసేటప్పుడు అర్జునుడికి ఎందుకు చెప్పలేదు, కర్ణుడికి ఎందుకు చెప్పలేదు, అభిమన్యుడు మేనల్లుడు నువ్వు చచ్చిపోతావురా అని ఎందుకు చెప్పలేదు? సాక్షాత్తు తన లవర్ అయినటువంటి తన భార్య అయినటువంటి రాధాదేవి, రుక్మిణీదేవి వాళ్ళు అడిగితేనే చెప్పేవాడు కాదు. Wait and see, wait and see అనేవాడు. ఈ జ్యోతిష్కులు మేమంతా రెచ్చిపోయి చెప్తున్నాం. మరి ఈ దీనికి తప్పకుండా పర్యవసానం ఉంటుంది. మా అందరినీ తోలు తీసేస్తాడు శ్రీ మహావిష్ణువు తర్వాత. అందుకని ప్రజోపకారాలకు మనం చేస్తే నిస్వార్థంగా ఏం పర్వాలేదు. కాబట్టి అన్ని రంగాలలో వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి కుంభరాశి వాళ్ళకి. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానాలు కలుగుతాయి, విదేశీ విద్యార్థులకు విదేశాలలో సీట్లు వచ్చేస్తాయి, స్టూడెంట్స్ కూడా చాలా బాగా చదువుతారు. కానీ ఇంకా ఎక్కువ కష్టపడి చదవాలి.
మరి కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారు,
చితకేసుడే కోర్టు సమస్యల్లో ఉన్న కుంభరాశి వాళ్ళకి మిగతా ఎన్ని ఆఫర్స్ ఇస్తున్నప్పుడు ఎక్కడో ఒక చోట పట్టుకుంటాడు దేవుడు. కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ సమస్యలు తీరవు. కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉండాలా. పోలీస్ స్టేషన్లకి మీకు మాకు పోలీస్ స్టేషన్లు అంటే ఇష్టం లేదంటే కుదరదు. That is government. పిలిచినప్పుడు వెళ్ళాలా. పోలీసులు ఎవరు మన రక్షణ కోరేటటువంటి వాళ్ళు. కాబట్టి ఏలినాటి శని ప్రభావంలో ఒక్కసారైనా పోలీస్ స్టేషన్ ఎక్కుతాడు ఎవడైనా సరే, ఒక్కసారైనా కోర్టుకు వెళ్తాడు. Guarantee, it is fixed, take it for granted.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఏలినాటి శనికి శని జపం, శని స్తోత్రాలు, శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణులకి అందరికీ దానం చేసుకోవాలా. శనివారం నాడు ఆంజనేయ స్వామిని లేదా వెంకటేశ్వర స్వామిని అర్చించుకోవాలి. ఇంట్లో ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఈ విధంగా నల్లని కుక్కల్ని చక్కగా కుక్కలు అన్నింటికి పెడితే మంచిదే. అందులో బ్లాక్ కుక్క ఎక్కడుందని దానికే బిస్కెట్లు ఎక్కర్లేదు. చక్కగా కుక్కలకి మీరు బిస్కెట్లు వేయండి. బిస్కెట్లు అంటే ఒక ప్యాకెట్ పది రూపాయలు కొని నాకు కోటి రూపాయలు అని అడగడం కాదు. కమాన్ గివ్, బిస్కెట్లు బిస్కెట్లు పెట్టండి, ఈ యొక్క రస్కులు రస్కులు పెట్టండి. అలాగే ఆవులకి గ్రాసం పెట్టండి. ఈ విధంగా చేయడం ద్వారా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ యొక్క గురువు వక్రించినటువంటి వక్రత్యాగం చేసినటువంటి గురుడు శుభాలే శుభాలు కల్పిస్తాడు.
కుంభరాశి వారికి గురువు వక్రత్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి కూడా చాలా చక్కగా వివరించారండి.
ఈ రాశి వారికి మనం ఈ గురు వక్రత్యాగం వల్ల ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయో మనం తెలుసుకున్నాం కదా. ఇంకా ఎవరికైనా సరే ఈ యొక్క ఆరోగ్య సమస్యలు కానీ, సంసార సంబంధాలు కానీ, సమస్యలు కానీ, ధన సంబంధాలు, ధన సమస్యలు ఇలాంటివి కనుక ఉంటే దీని అంతటికీ కూడా గురువు మూలకారకుడు కాబట్టి ఆ గురువు యొక్క మంత్రాన్ని సింపుల్గా మీరు రోజు నూట ఎనిమిది సార్లు చాంటింగ్ చేసుకోండి, జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం బ్రహ్మ బృహస్పతయే నమః అనేటటువంటి మంత్రాన్ని కనుక ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు, గురువారం నాడు మాత్రం ఖచ్చితంగా వెయ్యి ఎనిమిది సార్లు కనుక మీరు జపం చేసుకుంటే చాలా మంచిది. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోండి. రావి చెట్టుకి పంచదార పాలు కలిపినటువంటి నీళ్లు కలిపినటువంటి ఆ యొక్క నీళ్లను మీరు రావి చెట్టుకు వేసుకి రావి చెట్టు దగ్గర దీపారాధన అది చేసుకోండి, బాగుంటుంది. అలాగే ఈ ఎవరు అయితే ఈ యొక్క శ్లోకాలు చదువుకుంటారో నవగ్రహ శ్లోకాలు ఇప్పుడు అందరికీ వచ్చు. అందులో గురువుకు సంబంధించింది ఏంటంటే దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే మహామంత్రం అందరికీ వచ్చిందే. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు అందరూ కూడా జపం చేసుకొని సకల ఐశ్వర్య సంపన్నులు గురుదేవుడైనటువంటి బృహస్పతి యొక్క అనుగ్రహంతో మీకు లభిస్తుందని చెప్పి ఆశిస్తూ శుభమస్తు.